భక్తుడు భగవంతుణ్ణి ఆర్తిగా పలు రకాలుగా పిలుచుకుంటాడు. తన మనసుకి తోచిన బంధంతో పరమేశ్వరుని కొలుచుకుంటాడు. కానీ భగవంతుడే భక్తుణ్ణి తాత అని పిలుచుకున్న ఓ అరుదైన సందర్భం ఉంది. భగవంతుడు శ్రీనివాసుడైతే భక్తుడు తిరుమల నంబి. తిరుమల నంబి ఎవరో కాదు, రామానుజాచార్యుల వారికి మేనమామ. రామానుజాచార్యుల వారు జన్మించగానే వారిని చూసి ఇతడు సాక్షాత్తు లక్ష్మణుని అవతారమని, కలియుగంలో అద్భుతాలు సాధిస్తాడని ఊహించిన వారు తిరుమల నంబి. తిరుమల నంబి అసలు పేరు శ్రీశైలపూర్ణుడు. ఒకవైపు తన మేనల్లుడైన రామానుజాచార్యుల భవిష్యత్తుకి తగు సూచనలు అందిస్తూనే ఆయన శ్రీరంగంలో ఉండే యమునాచార్యులు అనే గురువు వద్ద ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అభ్యసించసాగారు. గురువుగారు తరచూ తిరుమల శ్రీనివాసుని తలుచుకోవడం గమనించారు తిరుమల నంబి. దాంతో కొన్నాళ్ల పాటు తిరుమలలో గడిపి రావాలన్న కోరిక ఏర్పడింది. అలా తిరుమలకు చేరుకున్న తిరుమల నంబి ఏడు కొండల మధ్య కొలువైన శ్రీనివాసుని వైభవం చూసి ఇక వెనక్కి వెళ్ళలేదు. ఆయన జీవితాంతము శ్రీవారి ఆలయంలో జరిగే సేవలకు తన వంతు సాయాన్ని అందిస్తూ గడిపేశారు. తిరుమల నంబి ప్రతిరోజు శ్రీవారి అభిషేకం కోసమని ఎంతో దూరంలో ఉండే పాప వినాశనం అనే తీర్థం నుంచి జలాలను తీసుకొచ్చేవారట. ఏళ్లు గడుస్తున్నా ఒంట్లో సత్తువ తగ్గిపోతున్నా తిరుమల నంబి తన దినచర్యను మార్చుకోలేదు. జోరున వర్షాలలో జారిపోయే రాతిగుట్టల మీద నడుస్తూ జలాన్ని తెచ్చేవారు. రాళ్లు ముళ్ళులా గుచ్చుకుంటున్నా మనసులో శ్రీనివాసుని తలుచుకొని నడకను సాగించేవారు. పాప వినాశనం నుంచి తీర్థాన్ని తెచ్చి శ్రీవారి పాదాలు కడిగితే కాని ఆయనకు రోజు గడిచినట్లు ఉండేది కాదు. అలాంటి తిరుమల నంబిని ఓసారి ఆట పట్టిద్దామనుకున్నారట శ్రీనివాసుడు. ఒకరోజు యథావిధిగా తిరుమల నంబి ఒక మట్టి కుండలో పాప వినాశనం నుంచి జలాన్ని నింపుకొని వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఆ సమయంలో ఆయనకు వేటగాని రూపంలో ఎదురుపడ్డాడు శ్రీనివాసుడు. తాత, కుండ నిండా నీళ్లు మోసుకుపోతున్నావు కదా, నాకు కాసిన్ని నీళ్లు ఇవ్వవా అని అడిగాడట. కాస్త నడిస్తే నీకే ఎక్కడో ఓ చోట నీళ్లు దక్కుతాయి, పోయి తాగు, నాకు అభిషేకానికి వేళ మించిపోతుంది అని బదులిచ్చాడట తిరుమల నంబి. ఒకటికి రెండు సార్లు ఈ సంభాషణ గడిచిన తర్వాత తిరుమల నంబి ఆ వేటగాని దాటుకొని ముందుకు సాగాడు. వేటగానిలా ఉండే వెంకటేశ్వర స్వామి ఇక ఊరుకోలేదు. తిరుమల నంబి వెనకాలే చేరి అతని కుండకి తన బాణంతో బెజ్జం చేసి హాయిగా అందులో నీటిని తాగేశాడు. జరిగింది తెలుసుకున్న తిరుమల నంబి కుప్పకూలిపోయాడు. ఏళ్లకు ఏళ్లుగా జరుగుతున్న అభిషేకానికి విఘ్నం వాటిల్లిందే అని బాధపడుతూ తిరిగి తీర్థాన్ని తీసుకువచ్చేందుకు పాప వినాశనానికి బయలుదేరాడు. తాత, తీర్థజలం కోసం అంత దూరం మళ్ళీ ఏం పోతావు? ఇక్కడికి దగ్గరలోనే మరో తీర్థం ఉంది, చూపిస్తాను రా అంటూ తన వెంట తీసుకుపోయాడు వేటగాడు. అటూ ఇటూ ఎంత తిరిగినా కూడా ఆ తీర్థం కనిపించదు.
అభిషేకానికి ఒక పక్క వేళ మించిపోతుంది. అలా కాసేపు తిరుమల నంబిని అడవిలోనే తిప్పించిన శ్రీవారు, ఇక్కడ ఏ తీర్థము ఉన్నట్టు లేదు, ఉండు నేనే ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అంటూ తన బాణాన్ని కొండ మీదకి సంధించాడు. అప్పుడు ఏర్పడిన తీర్థమే ఆకాశగంగ. ఆ సంఘటనకి గుర్తుగా ఇప్పటికీ తిరుమల నంబి వారసులు ఆకాశగంగ జలాలతో శ్రీవారి పాదాలను అభిషేకిస్తుంటారు. తిరుమల నంబికి శ్రీవారికి ఉన్న అనుబంధానికి గుర్తుగా శ్రీవారి ఆలయానికి చేరువలోనే ఆయనకి కూడా ఒక చిన్న గుడిని నిర్మించారు.